ఒక్క నిమిషం ఆయన బోండా ఉమా గారు ధన్యవాదాలు అధ్యక్ష గల్లా మాధవి గారు శాసనసభ్యురాలు వేసినటువంటి ప్రశ్నకి గౌరవ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు చాలా బాగా చెప్పారు అధ్యక్ష ఆయన ప్లాస్టిక్ నిరోధించడంలో ఆయన ఆలోచనలు కానీ ప్రభుత్వ ఆలోచనలు కానీ చక్కగా ఉన్నాయి అధ్యక్ష దానికి ఎక్కడా మాకు ఎటువంటి డౌట్ లేదు అధ్యక్ష కానీ ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధ్యక్ష చాలా నిర్లక్ష్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష ఆయన చేయొద్దన్నారు ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి ఆయన మాట్లాడాలి ఆయన వెళ్తే కలవట్లేదు అని దాన్ని డైరెక్ట్గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష అంటే ఎందుకు మాట్లాడుతున్నాం అధ్యక్ష ఇప్పుడు ఈ ప్లాస్టిక్ని నిరోధించటం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్ యాక్షన్ ప్లాన్ దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష కానీ పొల్యూషన్ అధ్యక్ష ఇక్కడే ఉన్నారు కృష్ణే గారు చైర్మన్ గారు పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి ఏం ఇన్ఫ్లూయన్స్ గురవుతున్నారు తెలియట్లు గానీ రామ్ కి పరిశ్రమ అధ్యక్ష ఈ పొల్యూషన్ దాంట్లో ఆయన కూడా వెళ్ళి విశాఖపట్నంలో ఇన్స్పెక్షన్ చేసి వచ్చారు ఆయనే చెప్పారు ఆయన నోటెమిట చాలా పొల్యూషన్ ని డైరెక్ట్ గా సముద్రంలోకి వాళ్ళు ఇండస్ట్రీలు వ్యర్థాలని ఈ ఫార్మాసూటికల్ వ్యర్థాలని వదిలేశారని చెప్పి చెప్పారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు అలాంటి వాటిని మీరు చర్య తీసుకోండి అని దాని మీద చర్య తీసుకోరు అధ్యక్ష ఏంటంటే మరి ఏం కాంటాక్ట్స్ ఉన్నాయో ఏమి ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుందో మాకైతే తెలియదు అధ్యక్ష అయితే అయోధ్య రామరెడ్డి వైసీపీ ఎంపీ అధ్యక్ష ఆయన కాబట్టి మరి ఆయన లెవెల్లో ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో ఈ తెలియదు అధ్యక్ష కృష్ణ గారిని కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చిన్న చిన్న వాళ్ళు ఏ పరిశ్రమ కాదు ఇప్పుడు మాధవి గారు చెప్పారు ఈ అలా దాంట్లో ఐదు అడుగులు ఇలాగ పొల్యూషను ప్లాస్టిక్ వద్దాలని మా నియోజకవర్గంలోకి వస్తే నుండి నిండిపోయినాయి ఎక్కడా కూడా విజయవాడలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉండి కూడా విజయవాడలో పట్టించుకోని పరిస్థితి అధ్యక్ష కాబట్టి గౌ గౌరవ డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం అధ్యక్ష పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కొంచెం పనిచేసే విధంగా ఆయన కొంచెం గట్టిగా మందలించాలి అధ్యక్ష ఆయన చెప్పాలి అధ్యక్ష ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇస్ వెరీ లిమిటెడ్ ఉంది మనకి చాలా మంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది గత ప్రభుత్వం కూడా నియమించాల్సిన సభ్యులను నియమించింది కావాల్సిన సిబ్బందిని నియమించింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇస్ రియల్ నేను ప్రాక్టికల్ గా గౌరవ శాసన సభ్యులు బొన్న ఉమా గారు చెప్పిన దానికంటే వారి కంటే ముందే నేను చాలా లోతుగా దీన్ని అధ్యయనం చేశాను అధ్యక్ష చేసినప్పుడు ఒక షార్టేజ్ ఏముంది అంటే షార్టేజ్ చాలా ఉంది ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఒక ఎంప్లాయ్మెంట్ ఇంత కావాలంటే దాంట్లో దాదాపు ఒక టూ థర్డ్స్ లేరు వాళ్ళకి ఉన్న డిమాండ్కి పెరుగుతున్న గ్రోత్కి దానికి తగ్గ మానిటరింగ్ చేయడానికి లేరు ఒక మనుషులు అలాగే దీంట్లో అవకతవకలు ఉన్నాయా అంటే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫస్ట్ పనిచేయాల్సింది ఎవరు అధ్యక్ష అర్బన్ బాడీస్ పనిచేయాలి మున్సిపాలిటీస్ పనిచేయాలి ఎవ్రీథింగ్ ఈ కెనాట్ కంప్లీట్లీ డైరెక్ట్లీ కోరిలేట్ విత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అలాగే వారిది నేను ఒక ఆయన సరిదిద్దుకోవాలో నాకు తెలియదు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను ఇది అందుబాటులో ఉండరు ఇవన్నీ తప్పు రాగానే గౌరవ్ మనకి చైర్మన్ గారికి కూడా చెప్పాను ఫస్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఓపెన్ చేయమని అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధంగా ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటారు ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేస్తే హీ హాజ్ ఓపెన్ ఎవరైనా సరే ఎనీఏ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీరు అది ఓపెన్గా ఉంటుంది దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసిన అధ్యక్షుడు కాబట్టి దీని మీద అవగాహన కల్పించాలి అసలు వెళ్తే కొంత సమాధానం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దెర్ ఇస్ హెవీ ఎక్స్టెన్సివ్ ఎంప్లాయ్మెంట్ షార్టేజ్ ఉంది దానికి అదొక మేజర్ సమస్య అలాగే వారు లేవనెత్తింది ఇంకొకటి రామ్ సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది యాక్షన్ తీసుకోవడం జరిగింది అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు అధ్యక్ష మీకు ఇందాక నేను ఎందుకు ప్రస్తావించానంటే ఉదాహరణకి ఆ ఫ్లెక్సీలని వెంటనే మనందరికీ తెలుసు ఫ్లెక్సీస్ మైక్రో మైక్రో లెవెలప్ డిస్ట్రిబ్యూట్ అయిపోయి భూమిలోకి ఇంగిపోతున్నాయి నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి గాలిలో కలిసిపోతున్నాయి ఆ తిరిగి తల్లి గర్భంలోకి వెళ్ళిపోతుంది ఇవన్నీ తెలుసు కానీ ఏదైనా వెంటనే బ్యాన్ చేద్దామంటే ఇట్ ఇట్ హస్ బికమ్ ఎంప్లాయ్మెంట్ సోర్స్ ఫర్ మెనీ పీపుల్ కొన్ని కుటుంబాలు రోడ్ మీద పడిపోతారు సో దీనికి ఏం చేయాలి దీనికి చాలా సహజ క్రమంలో తీసుకురావాలి మార్పు పట్టుకురావాలి చాలా సహజ క్రమంలో కొంత అవగాహన కల్పించాలి వారికి కొంత తెలియజేయాలి సడన్ గా మెషిన్ పెట్టాల్సిన ప్లాస్టిక్ పెట్టే చోట బయోడిగ్రేడబుల్ మెటీరియల్ పెట్టాలంటే దానికి ఆ పర్టికులర్ ప్రింటింగ్ మెషిన్ ఎంత వరకు యాక్సెప్ట్ చేస్తే కలర్స్ అంత సాచురేషన్ ఉంటుందా లేదా ఇవన్నీ కూడా ఆలోచించాలి దేశం